స్వర్గీయ వైఎస్ వివేకానంద రెడ్డి గారి ఏకైక కూతురు, విద్యాధికురాలు డాక్టర్ డాక్టర్ నర్రెడ్డి సునీతారెడ్డి గారు మాట్లాడతారు.
కమల్ కమలాపురం వాస్తవ్యులకందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందరికి వచ్చాను. మీ ముందరికి వచ్చి మీ ఓటు కోసం అడగడానికి వచ్చాను. ఎందుకు రావాల్సింది వచ్చింది? మీ అందరికీ ప్రియమైన మనిషి, మీ మనిషి, సౌమ్యుడు, ధైర్య ధైర్యంగా ఉండే మనిషి వైఎస్ వివేకానంద రెడ్డి ఈరోజు మన మనలో లేరు. మీకందరికీ తెలుసు ఎంత క్రూరంగా ఆయనను హత్య చేశారో. ఆ హత్య చేసిన మని చేసిన చేపించిన వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు. మీ ఎమ్మెల్యే గారు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆయనకు ఒత్తాసు పలుకుతున్నాడు. వివేకానంద రెడ్డి చనిపోయినప్పుడు, చంపబడినప్పుడు అక్కడ రక్తమంతా పారుతుంటే అది గంగిరెడ్డి గారు క్లీన్ చేస్తున్నారంట, అది ఈయన చూస్తున్నాడంట. పాపం పసివాడు, ఏమీ తెలియదు. అక్కడ రక్తంలో పడి ఉన్న మనిషి క్లీన్ చేస్తుంటే, కట్లు కడుతుంటే వాళ్ళే మళ్ళీ వాళ్ళ హాస్పిటల్కే ఫోన్లు చేపించి వాళ్ళ హాస్పిటల్ నుంచే కట్లు తెప్పించి కట్లు కడుతుంటే మన ఎంపీ గారికి అస్సలు ఏమీ తెలియదంట. ఇది సాధ్యమా? ఆ హాస్పిటల్ ఎవరిది? ఆ హాస్పిటల్ నడిపించేది ఎవరు? ఎవరు మనం అడగాలి, వాళ్ళని అడగాలి, ఎందుకు ఇలా చేశారు, ఇలా జరిగింటే ఎందుకు మళ్ళీ దానికి కప్పిపడుతున్నారు? తల మీద గొడ్డలి పోట్లుంటే అది హార్ట్ అటాక్ గా చిత్రీకరించారు సాక్షి పేపర్లో.
పోస్ట్ మార్టంకు తీసుకెళ్లారు హాస్పిటల్కి. ఎనిమిది ఎనిమిదిన్నరకంతా పోస్ట్ మార్టం తీసుకెళ్లారు. కానీ సాక్షిలో మాత్రం పదిన్నర వరకు ఇది హార్ట్ అటాక్ అని చెప్తున్నారు. పక్కనే ఉండే వాళ్ళకు కూడా తెలియడం లేదా? పోలీసులు కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా తెలియడం లేదా ఇది హార్ట్ అటాక్ కాదని? ఎందుకు ఇట్లా కప్పి కప్పిపెట్టారు? ఇవన్నీ ప్రశ్నిస్తుంటే ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. మీకు ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ప్రశ్నించినప్పుడు మీ మీద కేసులు పెడుతున్నారు. ఇది మనం అందరము చూస్తున్నాం. మనము మన హక్కుల కోసం పోరాడే సమయం వచ్చింది. మన ఈ పోరాటంలో మనకు తోడుగా షర్మిలమ్మ గారు ఉంటారు. వివేకానంద రెడ్డి గారు షర్మిలమ్మని మన కోసం పోరాడుతుందని నమ్మి ఎంపీ క్యాండిడేట్ గా చేద్దామనుకున్నారు. కానీ అది చేయనీయలేదు. హత్య చే చేయించినాక కూడా ఆ తర్వాత వాళ్ళ చేత నామినేషన్ వేయించారు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళనే ఎంపీగా కంటెస్ట్ చేయమంటున్నారు. షర్మిలమ్మ గారిని చూస్తే మీరు మీకు ఎవరు గుర్తొస్తారండి? ఎందుకు? అదే చిరునవ్వు, అదే పట్టుదల, అదే ధైర్యం. ఎన్ని కష్టాలు వచ్చినా వెనకాడదు, మీకోసం ఉంటుంది. రాజశేఖర రెడ్డి గారు మీకోసం ఎలా ఉన్నారో అలా మీకోసం ఉంటుంది. వివేకానంద రెడ్డి నమ్మినారు షర్మిలమ్మ మీకోసం ఉంటుందని. నేను కూడా నమ్ముతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సలహాదారు చేత చెప్పించారు, ఇది ఏదో నా స్వయం నా ప్రయోజనాల కోసం నేను చేస్తున్నానని. నా ప్రయోజనాల కోసం చేస్తే నేను మళ్ళీ వాళ్ళని నరికేదాన్నేమో. అట్లా చేయడం లేదు. మన అందరి కోసము, మన అందరి కోసము, మన సమాజం బాగుండాలి, మన పిల్లలు బాగుండాలి, మన పిల్లలు మంచి సమాజంలో పెరగాలి అని ఈ పోరాటం చేస్తున్నాను. న్యాయ పోరాటం ఇది, ధర్మ పోరాటం ఇది, కక్ష కాదు. ఇది మనందరి కోసం చేస్తున్నది. దీంట్లో మీరు కూడా నాతో సహకరించండి.
మే పదమూడో తారీఖు మీ ఓటు ఎవరికి ఉంటుంది? షర్మిలమ్మకుంటది. అవినాష్ ని ఓడిస్తాము, అవునా కాదా? మీ ఎమ్మెల్యేకి రవీంద్రనాథ్ రెడ్డికి ఓటేస్తారా? మీ ఎమ్మెల్యే ఓటు చంద్ర గారికి, మీ ఎంపీ ఓటు షర్మిలమ్మ గారికి. హంతకుల్ని మనం పక్కన పెట్టాలి, మన రాజ్యాంగానికి రానియకూడదు. Thank you.
ఇప్పుడు కడప లోక్సభకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు మాట్లాడతారు.
సిబిఐ నిందితుడిగా, అక్యూజ్డ్గా చేర్చిన వ్యక్తి, అన్ని సాక్ష్యాలు ఉన్నా, గూగుల్ మ్యాప్స్ ఉన్నా, హత్య చేసిన వాళ్ళు, హత్య చేపించిన వాళ్ళు ఒకే లొకేషన్లో ఉన్నారు అని గూగుల్ మ్యాప్స్ చెప్తున్నా, call records, phone call records, హత్య చేసిన వాళ్ళు, హత్య చేపించిన వాళ్ళు మాట్లాడుకున్నారు అని రికార్డ్స్ ఉన్నా కూడా, ఆఖరికి వాంగ్మూలాలు, హత్య చేసిన వాళ్ళు, హత్య చేపించిన వాళ్ళు లావాదేవీలున్నాయి, డబ్బులు తీసుకున్నారు, అడ్వాన్సులు తీసుకున్నారు అని సాక్ష్యాలున్నా కూడా ఇంతవరకు ఇంతవరకు హత్య జరిగి ఐదు సంవత్సరాలైంది. వివేకానంద రెడ్డి గారు చనిపోలేదు, చనిపోయి చనిపోలేదు. వివేకానంద రెడ్డి గారిని చంపేశారు. వివేకానంద రెడ్డి గారిని చంపేసి ఐదు సంవత్సరాలు అయినా కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క వెంట్రుక పీకలేకపోయింది సిబిఐ అవినాష్ రెడ్డికి. యథేచ్ఛగా తిరుగుతున్నారు. అన్ని సాక్ష్యాలు అవినాష్ రెడ్డి దోషి అని చెప్తున్నా కూడా ఈరోజు కాపాడుతున్నవాడు స్వయాన ముఖ్యమంత్రి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.